అందరికీ నమస్కారం. నేను మీ దేవి. శాడిస్టు మొగుడు 12వ భాగం. రచయిత వనజ గారు. నైస్ టేస్ట్ రావు గారు, నాకు ఎప్పుడు హెడేక్గా ఉన్నా మీరే కాఫీ చేసి పంపించండి అంటూ కాంప్లిమెంట్ ఇచ్చి పర్సనల్ రూమ్లోకి వెళ్ళాడు అభి. ఒక దమ్ము లాగటానికి. అభి చెప్పిన దానికి గతుక్కుమన్నాడు రావు. ఇంకేం చేయలేక బయటకొచ్చి జానకిని చూసి ఎలా భరించావమ్మా సార్ని అంటూ తన సీట్లోకి వెళ్ళిపోయాడు రావు. సార్ కాఫీ తాగారు కదా, ఇప్పుడు నువ్వు మిల్క్ అన్నా తీసుకో అంటూ గ్లాసులో మిల్క్ తీసి తెచ్చిచ్చింది మానసి. కడుపులో తల్లటగా అనిపించడంతో అవి తాగేసి మళ్ళీ క్యాబిన్లోకి వచ్చేసరికి అభి కనబడలేదు. పర్సనల్ రూమ్ నుండి దమ్ము లాగుతూ వస్తున్న అభిని చూసి ఈయన ఇంకా ఈ అలవాటు మానుకోలేదా అని అనుకుంటూ చీర చెంగు ముక్కుకి అడ్డం పెట్టుకుంది. అంత ఓవర్ యాక్షన్ చేయాల్సిన అవసరం లేదు, ఇదేం రోత కాదు, మోసం అంతకంటే కాదు, నా క్యాబిన్ నా ఇష్టం అంటూ కాస్త గట్టిగా చెప్పాడు. అభిలోని ప్రతి మాట జానకికి ముళ్ళులా గుచ్చుకుంటున్నాయి. నార్మల్గా కూర్చొని తన పని చేసుకుంటూ ఉంది జానకి. ఏంటే గాయి, వాడిప్పుడు ఎందుకు వచ్చినట్టు అన్నాడు సుబ్బు. ఏమో సుబ్బు, నాకు మాత్రం ఏం తెలుసు, పోయినవాడు ఏ అమెరికాకో ఆస్ట్రేలియాకో పారిపోక తిరిగి తిరిగి మళ్ళీ అభి ఉన్న చోటుకే వచ్చి పడ్డాడు. ఇప్పుడు ఏమవుతుందో. మరే అన్ని కోట్లున్నాయిగా, వాడు ఎక్కడికైనా చెక్కేయొచ్చుగా అన్నాడు సుబ్బు కూడా అలిగి. వాళ్ళిద్దరూ కలిసినప్పుడు మన పేరు బయటికి రాకూడదు సుబ్బు, అది మరీ ముఖ్యం. మన అభికి ఎంత తిక్క ఉందో దానికి సమానంగా ఆ అజిత్ గాడికి కూడా అంతే ఉంది. వీళ్ళతో పాటు ఆ జానకి కూడా అక్కడే తేలితే మన కథ సమాప్తం. ఆస్తి కాదు కదా, ప్రాణాలు కూడా ఉండవు. అయినా కలిస్తే ఏంటి ముగ్గురు, అప్పుడే ఇంకా చిచ్చు రగులుకుంటుంది. మనకేం ప్రాబ్లం, ఇంకా జానకి అక్కడే ఉండాలని నేను కోరుకుంటున్నా. అప్పుడే కదా అభికి ఎక్కడ ఉన్నా చిన్న ఆశ కూడా అంతమైపోతుంది, ఇంకా అనుమానం పెరుగుతుంది. ఇంకా జానకి అంటావా, ఇక్కడే ఏమీ నిరూపించలేకపోయింది, ఇంకా అక్కడేం చేస్తుంది? మన అభి కనీసం తనకి మాట్లాడే ఛాన్స్ కూడా ఇవ్వడు. అది నిజమే సుబ్బు. సో మనం భయపడిన అవసరం లేదన్నమాట. వీలైనంత త్వరగా జానుని అభికి ఇచ్చి పెళ్లి చేస్తే ఈ ఆస్తి మొత్తం కూడా మన గుప్పిట్లోకి వచ్చేస్తుంది అని ఈవిల్ స్మైల్ ఇచ్చింది గాయి. ఫుల్ ఎంజాయ్ చేయాలి గాయి మనం అని అంటూ వంత పాడుతూ ఉన్నాడు సుబ్బు. టైం ఎవరి కోసం ఆగదు అన్నది అందరూ తెలుసుకోవాల్సిన నిజం. 2 వారాలు గడిచిపోయాయి. జానకికి అభి తిట్లు అన్నీ కూడా భరించడం అలాగే అలవాటైపోయింది. కానీ అసహ్యించుకుంటూ చూసే ఆ చూపుల్ని మాత్రం నిలువున దహించి వేస్తోంది జానకిని. ఒకరోజు మామూలుగానే ఆఫీస్కి వచ్చారు జానకి, మానసి. జానకి సిస్టంలో అభి మీటింగ్ షెడ్యూల్ చేస్తూ ఉంది. సార్ మీకోసం ఒకరు వచ్చారు కలవాలంట అని రావుగారు చెప్పగానే గెట్ దెమ్ ఇన్ అని చెప్పాడు. అభి క్లాప్స్ కొడుతున్న సౌండ్కి తలెత్తి ఆ వ్యక్తిని చూశాడు. వస్తున్న వ్యక్తిని చూసి అభి కళ్ళు కోపంతో ఎర్రబడ్డాయి. Who the hell are you to come, get out of my cabin అని గట్టిగా అరిచాడు అభి. ఓ my dear అభి, ఎందుకు అలా షౌట్ చేస్తున్నావు? కూల్, ఇలా అరుస్తావనే వచ్చిన 2 వీక్స్కి నిన్ను మీట్ అవుతున్న మిస్టర్ అభిరామ్ ఎవరో మీకు తెలిసే ఉంటుందిగా అజిత్. అభి ఏం మాట్లాడటం లేదు, కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ ఉన్నాడు. ఓ ఇద్దరు కలిసిపోయారా, wow nice, such a great husband you are Abhi అని అంటూ అన్నాడు అజిత్. ఓ మళ్ళీ నేను వచ్చి డిస్టర్బ్ చేశాను మిమ్మల్ని, సారీ యార్, సారీ జానకి అని అంటూ జానకి వైపే చూస్తూ చెప్పాడు అజిత్. ఇక్కడ అభికి రక్తం సలసల మరిగిపోతుంది. What do you want అని గట్టిగా అరిచాడు అభి. నేను ఇక్కడికి వచ్చింది అడిగినవన్నీ కూడా నువ్వు ఇవ్వలేవులే బ్రదర్, జస్ట్ హాయ్ చెప్పడానికే వచ్చాను, ఎంతైనా ఒకే ఊరి సిటిజన్స్మి కదా అని అంటూ బాయ్ చెప్పి వచ్చిన వెలిదారిని వెళ్ళిపోయాడు అజిత్. ఎందుకు ఇప్పుడు వాడిని రమ్మన్నావు అని అడిగాడు అభి కోపంగా జానకిని. జానకి ఏం చెప్తుంది, తను ఏదైతే జరగకూడదు అనుకుందో అదే జరిగింది, ఇంకా షాక్లోనే ఉంది. ఆ చెప్పు, అలా నిలబడతావే, వాడి ముందు నన్ను ఒక చేతకాని వాడిలాగా చూపించడానికే కదా నీ ప్రియుడికి చెప్పావు మా ఆఫీస్కి రా అని అన్నాడు అభి ఆవేశంగా. జానకికైతే ఏమని సమాధానం ఇవ్వాలో కూడా తెలియడం లేదు. ఇలాంటివన్నీ బయట పెట్టుకో మిస్ పిఏ జానకి అంటూ జానకి మీద మీదకి వెళ్ళాడు అభి. నేనేం చెప్పలేదు సార్ అని జానకి అంటున్నా కూడా, ఓహో నువ్వు చెప్పందే వాడికి నువ్వు నా దగ్గరే వర్క్ చేస్తున్నావని తెలిసి నీకు నాకు హాయ్ చెప్పడానికే వచ్చాడా, ఎవరికి చెప్తావే నీ నంగనాచి కాకమ్మ కబుర్లు అని అంటూ ఇంకాస్త ముందుకు వెళ్ళాడు జానకి మీదకి అభి. భయంతో కళ్ళు మూసేసింది జానకి. ఇక్కడ నేను అడుగుతూ ఉంటే అలా కళ్ళు మూసుకొని నిలబడతావే, హా చెప్పు అని అంటూ అడుగుతూ ఉన్నాడు ఆమెను పట్టుకొని. నిజంగా సార్ అతను వచ్చినట్టు నాకు నిజంగా ఏమీ తెలియదు అని అంటూ కళ్ళు మూసుకున్న ఆమె కళ్ళల్లోకి నుండి నీళ్లు కారిపోతూ ఉన్నాయి. బుద్ధుందా నీకు అని అభి అరుస్తూ ఉన్నాడు. ఏమైంది రామ్ అని అంటూ జానకి అడిగింది అభి ముందు నిలబడుతూ. అభి జానకి మీద మీదకి వెళ్తూ, అసలు నువ్వు ఈ అభిగాడి వైఫేనా అని అడిగాడు కోపంగా. కొంచెం కూడా రఫ్నెస్ లేదా, ఎవడు ఏమన్నా కూడా సైలెంట్గా ఉంటావా? ఈరోజు వీడన్నాడు, రేపు ఇంకొకడు వచ్చి ఇంకేదో అంటాడు, వాళ్ళందరికీ ఇలాగే భయపడుతూ కూర్చుంటావా? ఎప్పుడు నేను నీ పక్కనే ఉన్నాను కదా జానకి, కాస్తైనా మారవే, కొంచెం ఆ బుర్రలో గుజ్జు పెంచి ధైర్యంగా ఉండడం నేర్చుకో, సిచ్యువేషన్ ఏదైనా కానీ డేర్ చేయడం నేర్చుకో అంటూ కాస్త జానకి మీద మీదకి వెళ్ళి మరీ అరుస్తున్నాడు అభి. జానకి అలాగే వెనక్కి బెండ్ అవుతూ కళ్ళు మూసుకొనుంది. అభి అరుపులకి కళ్ళల్లో గంగ చెంపల మీదకి జారింది. ఇదిగో అలా ఏడ్చావంటే చూడు, ఇలా ఆఫీస్లో నా క్యాబిన్లోనే మన ఫస్ట్ నైట్ అయిపోతుంది చెప్తున్నా. వెంటనే కళ్ళు తెరిచి తన చీర కొంగుతో కళ్ళల్లో నీళ్ళు తుడుచుకుంది. గుడ్, ఇంకోసారి ఐస్లో వాటర్ కనిపించాయంటే నువ్వు ఎక్కడ ఏ పొజిషన్లో ఉన్నా సరే ముద్దు పెట్టేస్తా, ఆ కళ్ళల్లో ఎప్పుడు నన్ను చూసినప్పుడు సిగ్గుపడి తలదించేస్తావే అని అభి అంటూనే తలదించేసిన జానకి గడ్డాన్ని పట్టుకొని పైకి లేపి ఎరుపెక్కిన ఆ బుగ్గల్ని చూస్తూ ఇలా కళ్ళల్లో సిగ్గు బుగ్గల్లో ఎరుపు మెయింటైన్ చేయి అని అనగానే జానకి ఇంకా తలదించేసింది సిగ్గుతో. అబ్బబ్బా నువ్వు ఏమన్నా సిగ్గుపడుతున్నావే నా ముద్దుల పెళ్ళామా, కానీ ఇప్పుడు కరెక్ట్గా అదే నైట్ మన రూమ్లో కూడా ఇలాగే సిగ్గుపడు, ఇక తగ్గేదిలే, నువ్వు భయపడ్డా వద్దన్నా కూడా ఊ అని అంటూ జానకి వెంటనే అభిని హక్ చేసుకుంది. అభి తన నడుము మీద చెయ్యి వేసిన అలజడికి అభి సంతోషంగా రెండు చేతులు జానకి చుట్టూ వేసి గట్టిగా బంధించి అలాగే సోఫాలో కూర్చొని వెనక్కి వాలాడు. జానకి చెప్పు రామ్, ఇంకెప్పుడు నీ కళ్ళలో నీళ్లు నేను చూడకూడదు. ఊ ఏంటి ఊ, అదే ఫాలో. నాకెవరైనా ఏడిస్తే చిరాకు తెలుసా? కన్నీళ్ళు వెరీ వాల్యుబుల్ అంట. చాలా పెద్ద కష్టం వస్తే కానీ ఏడవకూడదు, అర్థమైందా? నేను రఫ్గా ఉంటా కాబట్టి నువ్వు కూడా రఫ్ని అలవాటు చేసుకోవాలి, లేదంటే కష్టం. ఇంకా 80 సంవత్సరాలు ఈ తిక్కలో నువ్వు భరించాలి అన్నాడు అభి. మెల్లిగా చెప్తున్న వాయిస్లో బేస్ తగ్గలేదు. రామ్, నువ్వు ఇలా ఉంటేనే బాగుంటావు అండ్ నేను ఇలా ఉంటేనే అందం అని అంటూ అభిని ఇంకా హక్ చేసుకుంది జానకి, వైఫ్ ఆఫ్ అభిరామ్. గతంలో నుంచి వాస్తవంలోకి వచ్చిన అభి తను ఎక్కడున్నాడో చూసుకొని కొంచెం దూరం జరిగి తన పర్సనల్ రూమ్లోకి వెళ్ళిపోయాడు. ఉమా కాస్త తిను, ట్యాబ్లెట్స్ వేసుకోవాలంటూ ఉమాతో పాటే జగదీష్ కూడా కింద కూర్చున్నాడు. ఏవండి నా చిన్న కూతురండి అంటూ జానకి ఫోటోని పట్టుకుని ఏడుస్తూ ఉంది ఉమా. ఉమా ప్లీజ్ అర్థం చేసుకో, తను వెళ్ళిపోయింది, మనం ఎవరూ లేమని దూరంగా వెళ్ళిపోయింది. వాస్తవాన్ని అర్థం చేసుకొని గతాన్ని వదిలేయంటూ ఒక పక్కకు చూస్తూ చెప్పాడు జగదీష్. నా వల్ల కావడం లేదండి, అసలే ఉట్టి మనిషి కూడా కాదని కౌసల్య వదిన చెప్పారంటూ బాధగా అంటుంటే ఉమా, మనల్ని కాదని ఎవరినో పెళ్లి చేసుకొని వెళ్ళిపోయింది. ఆ రోజే నీళ్లు వదిలేసుంటే బాగుండు, కానీ కూతురని దాన్ని మళ్ళీ కలుపుకున్నాం, మళ్ళీ ఇప్పుడు కనిపించడం లేదు, ఎక్కడికి వెళ్ళిందని ఏడుస్తున్నావా? పెద్ద కూతురన్నా అల్లుడు వదిలేస్తే మన ఇంట్లో ఉంది, కానీ ఈ చిన్న కూతురు ఎక్కడికి వెళ్ళిందో కూడా తెలియదు. ఎలాంటి కూతులను కన్నామే మనం అని అంటూ తల కొట్టుకుని చతికిలబడ్డాడు జగదీష్. ఏవండి మీరు గుండెల మీద చేసుకొని చెప్పండి, మీ గుండెల మీద ఆడిన పిల్ల మీ కన్న కూతురు ఇలా వెళ్ళిపోయింది అని అంటే తప్పు మన జానకిదే అని మీరు కూడా అంటున్నారా? ఎవరో ఏదో చెప్తే మీరు అది నమ్మేస్తున్నారా? మన జానకి గురించి మీకు తెలియదా అని ఉమా జగదీష్ని నిలదీస్తూ ఉంటే జగదీష్ అలానే మౌనంగా ఉండిపోయాడు. జానకి వాళ్ళ నాన్న పర్సనల్ రూమ్లోకి వెళ్ళిన అభి ఇంకా ఎంతసేపటికి కూడా బయటికి రాకపోతూ ఉంటే జానకి అలాగే చైర్లో కూర్చుంది. నాకే ఎందుకు వస్తాయి కష్టాలన్నీ కూడా స్వామి, సీత అని పేరు పెడితే కష్టాలు వస్తాయని జానకి అని పేరు పెట్టారంట నాకు. అయినా నా జాతకం మారలేదు కదా, పేరు ఏదైనా అర్థం ఒకటే కదా అనుకుంటూ ఉంటే తన కడుపులో నొప్పిగా అనిపిస్తుంటే అలాగే కడుపు మీద చెయ్యేసుకొని ఉంది. కళ్ళల్లో నీళ్లు కారిపోతున్నాయి. నొప్పి ఎందుకు వచ్చిందో తెలియక తన బిడ్డకి ఏమవుతుందో అన్న భయంతో ఆమె ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి. నొప్పిని భరించలేకపోతోంది. కాళ్ళ మీద లైట్గా బ్లడ్ కనిపిస్తూ ఉంటే జానకి గుండె ఆగిపోయినట్టుగా అనిపిస్తోంది. ఒకవేళ తన బిడ్డకి ఏమన్నా అయితే ఇంకా లోకం తెలియని ఊపిరి పోసుకుంటున్న పిండం ఏమవుతుందో అన్న భయం ఒకటైతే, బిడ్డకేమన్నా జరిగితే జీవితాంతం తను తన భర్త దగ్గర ఒక క్యారెక్టర్ లేని దానిలాగా, అతడి అనుమానమే నిజం చేసిన దానిలాగా నిలబడాలి. పైకి లేద్దామన్న జానకి సత్తువ లేదు. ఇంకా పెరగని కడుపు మీద చెయ్యి వేసుకొని అభిని పిలవడానికి ప్రయత్నిస్తోంది. కానీ మాట బయటికి రావడం లేదు. అభి ఎంతసేపటికి కూడా బయటికి రావడం లేదు. కాళ్ళ మీద ఉన్న రక్తం ఇంకా తన భయానికి గురి చేస్తూ ఉంది జానకిని. ఆమె కళ్ళు మూసుకుపోతూ ఉన్నాయి. రా రా అని అంటోంది. తర్వాత మాట రాకుండా అలాగే కళ్ళు మూసుకొని కింద పడిపోయింది. ఆ క్రమంలో చేయి తగిలి వ్యాస్ కింద పడి కొంచెం సౌండ్ చేసింది జానకి. అభి రూమ్ వైపు చూస్తూ అలాగే కళ్ళు మూసేసింది. ఒక దమ్ములాగుతూ డిస్టర్బ్గా ఉన్న అభి వ్యాస్ పగిలిన శబ్దానికి సౌండ్కి బయటకు వచ్చాడు. జానకి కింద పడిపోయి ఉండడం చూసి ఫస్ట్ కింద షాక్కి గురయ్యాడు. మళ్ళీ ఏం చేయాలో తెలియక వెంటనే ప్యూన్కి కాల్ చేశాడు. ప్యూన్తో పాటు రావు గారు, మానసి కూడా అభి క్యాబిన్లోకి వచ్చారు. ఏం జరిగింది సార్ అంటూ పరుగున వెళ్ళి జానకిని లేపే ప్రయత్నం చేసింది మానసి. ఎంత పిలిచినా పలకలేదు. రావు గారు అభి వైపు చూస్తుంటే I don't know అని చెప్పి పక్కకు వచ్చి నిలబడ్డాడు. మానసి, నువ్వు జానకిని లేపి బయటకు తీసుకొని రమ్మని, కార్ తెస్తాను, హాస్పిటల్కి వెళ్దామని రావు గారు అంటుంటే బెల్లం కొట్టిన రాయిలాగా నిలబడ్డాడు అభి. రావు గారు మాత్రం అభిని చూసినా ఏం ఉపయోగం లేదని సైలెంట్గా సెల్లార్లోకి వెళ్ళిపోయారు. మానసి ఎంత లేపుతున్నా కూడా లేవడం లేదు. ఏం చేయాలో అర్థం కావడం లేదు మానసికి. తను ఏడ్చేస్తూ ఉంది. స్టాప్ it Manasi అని అంటూ గట్టిగా అరిచాడు అభి. ఇప్పుడు ఏమైంది? She will be all right, she had not died, okay stop crying అని అంటూ అరిచి ఎవరికో కాల్ చేశాడు అభి. అరిచిన అరుపులకి బెదిరిపోయింది మానసి. ఏడుపు ఆపేస్తూ ప్యూన్ కొంచెం సాయం పడతావా తనని అని అంటూ లిఫ్ట్ వరకు అని మానసి ప్యూన్ని అడగగానే అలాగే మేడం అని అంటూ ముందుకు వచ్చిన ప్యూన్ని చూసి అంతే, నెక్స్ట్ సెకండ్ అభి ప్యూన్ చెంప పగలగొట్టి అతని ముందు నిలబడి go and do your work అని అరిచాడు. దడుచుకొని పరిగెత్తాడు ప్యూన్. పిడికిలి బిగించి కళ్ళు మూసుకొని గట్టిగా ఊపిరి వదిలి జానకి దగ్గరికి వెళ్ళాడు అభి. అభి రాగానే మానసి పక్కకు తప్పుకునేసరికి అభి రెండు చేతులతో జానకిని లిఫ్ట్ చేసుకున్నాడు. జానకి తల వంగిపోతూ ఉంటే ఆమె నుదుటన అయిన గాయం తాలూకు రక్తం అభి చేతుల మీద పడుతూ ఉంటే కనీసం కొంచెం ఫీల్ కూడా లేకుండా ముందుకు వెళ్తున్నాడు అభి. అతని ముఖంలో ఏమాత్రం ఎటువంటి భావం లేదు. మరి మనసులో అభి అలాగే ఎత్తుకొని లిఫ్ట్లో నుండి కాకుండా స్టెప్స్ మీద నుండి ఎత్తుకొని వెళ్తున్నాడు. అతని చూపులు ఎదురుగా మాత్రమే ఉంది. జానకి మొహం వైపు కూడా చూడటం లేదు. సెల్లార్లో ఉన్న తన కార్ దగ్గరికి వెళ్ళి క్యాంటీన్లో ఉన్న అతనికి కీస్ క్యాచ్ చేశాడు. స్టార్ట్ the car immediately అని అరిచి వెనక కూర్చున్నాడు అభి. రావు గారు కూడా మానసి కూడా వెనకనే వచ్చారు. యాజ్ ఏ ఎంప్లాయీగా బాస్ చెప్పింది చెయ్యాలి కాబట్టి అతను ఫాస్ట్గా కార్ని స్టార్ట్ చేసి సిచ్యువేషన్ని అర్థం చేసుకుని 20 నిమిషాలలో హాస్పిటల్ ముందు కార్ని ఆపాడు. శార్వరి హాస్పిటల్, స్టార్ హాస్పిటల్ అని అతని మాట నోట్లో ఉండగానే జానకిని ఎత్తుకుని హాస్పిటల్లోకి స్పీడ్గా దూసుకెళ్ళిపోయాడు అభి. ఎమర్జెన్సీ వార్డు వైపు పరుగులు పెడుతూ డాక్టర్ అని గట్టిగా పిలిచాడు. కాదు అరిచాడు అభి. What happened అంటూ నేను నర్స్కి సైగ చేసేసరికి స్ట్రెచర్తో రెడీగా ఉంది.
Place here అని డాక్టర్ అనగానే అభి జానకిని పడుకోబెడుతుంటే జానకి తాలిబొట్టు చైన్ అభి షర్ట్ బటన్లో చిక్కుకుంది. ఎంత ట్రై చేస్తున్నా కూడా చిక్కు రావట్లేదు అభికి. ఇవన్నీ కేవలం ఏ ఎమోషన్ లేకుండా చేస్తున్నాడు అభి. కానీ నల్లపూసలు ఎర్రపూసలు నడుమ ఉన్న తాలిబొట్టు అభి ఒక్క బటన్లో పెనవేసుకొని మేము రామంటున్నాయి. తెంచుకుంటే తెగిపోతుందా దేవుడు వేసిన బంధం, తెలుసుకోమ్మా జీవిత గమ్యం, పెంచుకోమ్మా అనుబంధం. 7 అడుగులు నడిచిన వాడే 7 జన్మలు పాలిస్తాడు, భర్తగా నిన్ను భరించువాడే బ్రతుకు దీపం వెలిగిస్తాడు. అతని హృదయం నాతి చరామి, అగ్నిహోత్రమి అందుకు హామీ. అభికి టెంపర్ లేచే కొద్దీ ఆ బటన్ కాస్త ఊడి అవతల పడి షర్ట్ కూడా చినిగింది. కాదు, తను కట్టిన పుస్తలు మాత్రం జానకి గుండెల మీదకి భద్రంగా చేరాయి. నిమిషంలో జానకిని ఐసీయూకి తీసుకొని వెళ్లారు. ఆ వెనుకే డాక్టర్ కూడా లోపలికి వెళ్లారు. అభి అక్కడే వెయిటింగ్ చైర్లో కూర్చొని ఉన్నాడు. మానసి, రావు కూడా అక్కడే ఉన్నారు. తన చేతుల కంటిన జానకి రక్తాన్ని చూస్తూ ఉన్నాడు అభి. సార్, జానకి అంటూ రావు గారు రాగానే అడిగితే కూడా అభి మౌనమే సమాధానంగా మిగిలింది. వాళ్ళు కూడా అక్కడే నిలబడ్డారు పక్కన. మానసికి ఫోన్ వస్తే పక్కకు వెళ్ళింది. అది కశ్యప్ ఫోన్ కాబట్టి. సార్, మీరు ఆవిడకి ఏమవుతారని ఒక నర్స్ వచ్చింది. She my PA అని అదే చేతులు చూసుకుంటూ చెప్పాడు అభి. అప్పటికే నర్స్ 2-3 సార్లు పిలవడంతో అయితే గార్డియన్గా సైన్ చేయండి అని అంటూ ఉండగానే సైన్ బరబరా గీకేసి ఇచ్చేశాడు. నర్స్ ఆ సైన్ చూసి షాక్ అయి పక్కకు వెళ్ళిపోయింది. సార్, అర్జెంటుగా ఈ మెడిసిన్ తీసుకొని రండి అని చెప్పడంతో రావు ఆ పనేంటో చూడని అక్కడే కదలకుండా కూర్చున్నాడు. రావు గారు మెడిసిన్స్ తీసుకొచ్చి డాక్టర్కి ఇవ్వగానే ట్రీట్మెంట్ని స్టార్ట్ చేశారు. అరగంట తర్వాత బయటకు వచ్చింది ఆ doctor. Come to my cabin అని చెప్పేసి అభికి వెళ్ళిపోయింది ఆ డాక్టర్. సార్, మిమ్మల్ని డాక్టర్ పిలుస్తున్నారని చెప్పాడు రావు. యా, నాకేం డెఫ్ లేదు అంటూ డాక్టర్ క్యాబిన్కి వెళ్ళాడు అభి. ప్లీజ్ మిస్టర్ అంటూ చైర్ వైపు చూపించింది డాక్టర్. మారు మాట్లాడకుండా కూర్చున్నాడు. సెన్స్ ఉందా అని గట్టిగా అరిచింది డాక్టర్. What అని అంటూ అంతకంటే గట్టిగా అరిచాడు అభి. ఏంటి మిస్టర్, మళ్ళీ నా మీద అరుస్తున్నారు మీరు? మీ వైఫే కదా తను. మీ వైఫ్ ఏ సిచ్యువేషన్లో ఉందో మీకు అర్థమవుతుందా? నా 4th మంత్లోకి ఎంటర్ అయింది తను. ఇలాంటి టైంలో బ్లీడింగ్ అయితే ఎంత రిస్కో తెలుసా మీకు? అసలు ఆమె ప్రాణానికి ఎంత ప్రమాదమో మీకు అర్థమవుతోందా అని డాక్టర్ అంటుంటే నన్ను కాదన్నట్టుగా కూర్చున్నాడు అభి. సి మిస్టర్, మీ వల్ల ఒక ప్రాణం ఈ భూమి మీదకి వస్తుంది అండ్ ఆ ప్రాణం మీ ఆవిడ కడుపులో ప్రాణం పోసుకుంటోంది. అలాంటప్పుడు how responsible should you have? ఎక్కువ స్ట్రెస్ తీసుకోవడం వల్ల తనకి బ్లీడింగ్ అవుతుంది. బట్ ఇదే కనుక రిపీట్ అయితే మాత్రం ఐదర్ ప్రాణం పోవచ్చు ఆర్ లైఫ్లో తను మళ్ళీ తల్లి అవ్వలేకపోవచ్చు. Finally one thing, yourself have to take care of your wife and your responsibility for that baby అని డాక్టర్ అంటుంటే అప్పటి వరకు సైలెంట్గా ఉన్న అభి చివరి మాటలకి కోపం కంట్రోల్ అవ్వకపోతూ ఉంటే చైర్ని వెనక్కి తన్నేసి బయటికి వెళ్ళిపోయాడు అభి. ఐసీయూ నుండి జానకి ఫేస్ కనబడుతూ ఉంటే అలాగే చూస్తున్నాడు అభి. కళ్ళు కాస్త ఎర్రగా మారాయి. అభి చేతుల్లో గ్లాస్ డోర్ బలైపోయింది. కథ కొనసాగుతుంది. కలిసిపోతారు అనుకుంటే మళ్ళీ ఈ అజిత్ వచ్చి వీళ్ళిద్దరిని దూరం చేశాడు. అసలు అజిత్ వల్ల జానకి అభిలు ఎందుకు విడిపోయారు? అభి నిజంగానే జానకిని అనుమానించి దూరం చేసుకున్నాడా, లేక ఇంకేదైనా కారణం ఉందా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.